అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Kim Jong-Un ఈ పేరు తెలియని మనిషంటూ ఉండడంటే ఏమాత్రం అతిశయోక్తి కాదు. కిమ్ ఎలాంటి నిర్ణయం తీసుకున్నా అది టాక్ ఆఫ్ వరల్డ్గా మారిపోవాల్సిందే. అందరికీ ఒకే స్టైల్ హెయిర్ కట్ ఉండాలని ఆదేశించినా, పిల్లలకు వెపన్స్ పేర్లే పెట్టాలని నిర్ణయించినా, ఆకలి ఇబ్బందుల వేళ రోజుకు ఒక్కపూటే తిండి తినాలని కండిషన్లు పెట్టినా ఒక్క కిమ్ జాంగ్ ఉన్కే సాధ్యం. ఆ నిర్ణయాలే కిమ్ను dictator గా పిలుచుకునేలా చేశాయి కూడా. ఉత్తర కొరియా తీవ్ర ఆహార సంక్షోభంలో ఉన్న సమయంలోనూ అణు పరీక్షలు, బాలిస్టిక్ క్షిపణుల కోసమే నిధులు ఖర్చు చేస్తున్నారు. అందుకే కిమ్కు మానవత్వం అంటే ఏంటో తెలియదని, తన విలాసాలు తప్ప ప్రజల బాగోగులు పట్టవని విమర్శిస్తారు. అలా విమర్శించినోళ్లంతా ఇప్పుడు షాక్ అయ్యారు. north korea dictator కన్నీరు పెట్టుకోవడమే అందుకు కారణం. ఇంతకు ఎప్పుడూ గంభీరంగా కనిపించే కిమ్ కన్నీరు పెట్టుకోవడానికి రీజన్ ఏంటి? టాప్ స్టోరీలో చూద్దాం. నిత్యం గంభీరంగా కనిపించే కిమ్లో రెండో యాంగిల్ ఇదే. రష్యా తరపున యుద్ధంలో పాల్గొని కన్నుమూసిన సైనికుడి మృతదేహాన్ని చూసి భావోద్వేగానికి గురయ్యారు. రష్యా north korea మధ్య సైనిక ఒప్పందం జరిగి ఏడాది పూర్తయిన సందర్భంగా తూర్పు ప్యాంగ్యాంగ్లో కార్యక్రమం నిర్వహించారు. ఇందులో యుద్ధంలో చనిపోయిన సైనికులను, శవపేటికలను ప్రదర్శించారు. ఉత్తర కొరియా జాతీయ జెండా కప్పిన ఆరు శవపేటికలను చూసి కిమ్ చలించిపోయారు. ఆ సైనికుల మృతదేహాలపై చేతులు వేసి నివాళులర్పించారు. యుద్ధంలో మరణించిన సైనికులను తలుచుకుని ఆయన తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. కంటతడి పెట్టుకున్నారు. ఈ కార్యక్రమంలోనే సైనికులు తమ రక్తంతో రాసిన నోట్బుక్ ఫోటోలను కూడా ప్రదర్శించారు. దీన్ని చూసి అక్కడున్న రష్యా, కొరియా అధికారులు కన్నీళ్లు పెట్టుకున్నారు. సైనికులు నోట్బుక్లో తమ రక్తంతో నిర్ణయాత్మక సమయం వచ్చేసింది, మనపై నమ్మకం ఉంచిన సుప్రీం కమాండర్ కోసం ధైర్యంగా పోరాడాలని రాసుకున్నట్లు ఈ వీడియోలో కనిపించింది. ఈ రాతలే అంతటి కిమ్తోనూ కన్నీరు పెట్టించింది. ఇటీవలే రష్యాకు మద్దతుగా తన సైనికులను యుద్ధ భూమిలో దించినట్లు కిమ్ రాజ్యం తెలిపింది. అంతేకాదు, యుక్రెయిన్తో యుద్ధంలో అన్కండిషనల్ గా మద్దతిస్తున్నట్లు ప్రకటించింది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే సైనికుల మృతదేహాలను చూసి కిమ్ ఎమోషనల్ అయ్యారు. అయితే కిమ్ కన్నీళ్లు పెట్టుకోవడం ఇది తొలిసారి కాదు. రెండు వేల ఇరవై మూడులోనూ కిమ్ ఎమోషనల్ అయ్యారు.
రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కిమ్ కన్నీళ్లు పెట్టుకోవడానికి చాలా బలమైన కారణం ఉంది. చాలా ఏళ్లుగా కిమ్ రాజ్యంలో జననాల రేటు భారీగా పడిపోతూ వస్తోంది. యుఎన్ పాపులేషన్ ఫండ్ నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై మూడులో నార్త్ కొరియాలో సగటు జనన రేటు ఒకటి పాయింట్ ఎనిమిదిగా ఉంది. దీంతో దయచేసి ఎక్కువ మంది పిల్లల్ని కనాలని తల్లులకు చెబుతూ విలపించారు. నిజానికి రెండు పాయింట్ ఐదు కోట్ల జనాభా ఉన్న ఉత్తర కొరియా తీవ్ర ఆకలి సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. దేశాన్ని దాటి బయటకు వెళ్లే పరిస్థితి ఉండకపోవడం, ఉద్యోగాలు లేకపోవడం వంటి పరిస్థితుల్లో యువత వివాహాలు చేసుకోవడానికి ముందుకు రావట్లేదు. దీంతో జనన రేటు దారుణంగా పడిపోయింది. ఈ నేపథ్యంలోనే తమ దేశ యువతను వివాహాలు చేసుకుని పిల్లలను కనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ కన్నీరు పెట్టుకున్నారు కిమ్. దేశ ప్రజలను ఆదేశించడమే తెలిసిన కిమ్ నుంచి రిక్వెస్ట్ రావడం నార్త్ కొరియన్లను సైతం ఆశ్చర్యానికి గురిచేసింది. ఇప్పుడు యుద్ధంలో మరణించిన సైనికుడి కోసం కన్నీరు కార్చారు. దేశ ప్రజలను పిల్లల్ని కనమని కన్నీరు పెట్టుకోవడం విషయం కాదు, పైగా అది పూర్తిగా దేశ అంతర్గత సమస్య. కానీ యుక్రెయిన్ రష్యా యుద్ధంలో సైనికుల మరణం అలా కాదు. ఇది కిమ్ ఇజ్జత్కే సవాల్ వంటిది. అందుకే కిమ్ కన్నీళ్లు యుద్ధాన్ని ఎంత భీకరంగా మార్చబోతున్నాయో అన్న చర్చ మొదలైంది. ఇటీవలే యుక్రెయిన్తో వార్లో రష్యాకు అన్కండిషనల్ గా మద్దతిస్తానని కిమ్ ప్రకటించారు. ఇలాంటి సమయంలో తన సైనికులు ప్రాణాలు కోల్పోవడం కిమ్కు మరింత ఆగ్రహం కలిగించేది. దీంతో రష్యాకు మరింత సైనిక మద్దతు ఇచ్చే అవకాశం కూడా లేకపోలేదు. తన సైనికుల మరణాలకు ప్రతీకారం తీర్చుకోవాలని కిమ్ డిసైడ్ అయితే యుద్ధం మరింత భీకరంగా మారడం ఖాయం.